అయ్యో, ఏంది నువ్వు బీఫ్ ఆర్డర్ చేసావు?
ఇదిగోండి ఫ్రెండ్స్, హెయిర్ డ్రెస్సింగ్కి ముందు, హెయిర్ డ్రెస్సింగ్ తర్వాత ఎలా ఉంటుందో చూడాలి ఇక. గుడ్ మార్నింగ్ గైస్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు ఈరోజు? నేనైతే జస్ట్ కొంచెం వర్క్ ఉంది, అది చేశాను. తర్వాత హెయిర్ డ్రెస్సింగ్కి వెళ్ళాలి. ఆన్యా ఏదో షాప్ కంటుంది, వెళ్ళిపోయి ఏదో గిఫ్ట్ ఉందంట తీసుకొని వద్దాం. ఈరోజు హెయిర్ డ్రెస్సింగ్ ఇక్కడ అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి. వాళ్ళు ఎలా చేస్తారో చూపిస్తా. ప్రస్తుతానికైతే ఆనియా ఏదో గిఫ్ట్ కొనిందంట, నాకు కాదు వాళ్ళ అక్కకి. ఆ గిఫ్ట్ కలెక్షన్ చేసుకోవడానికి వెళ్తున్నాం. పొద్దున్నే వాకింగ్ అయిపోయింది. ఈరోజు వాతావరణం బాగానే ఉంది. అది ఇక్కడ హెయిర్ డ్రెస్ కాస్ట్ ఎంతో చూపిస్తా, బెటర్ అయిపోతారు. ఎంత అనుకుంటున్నారో ఒక నెంబర్ చెప్పండి. వెనకాల ఉన్న కార్ ఏదో బాగుంది ఫ్రెండ్స్, వోక్స్ వాగన్ అంట. ఒక పెద్ద పడవ ఉన్నట్టుంది, ఇన్నోవా కంటే పెద్దగా ఉంది ఇది. ఎంత మరి ఇది? ఆటోమేటిక్ మామూలు లేదు లోపల. నా కారు ఎలకపిల్ల ఉన్నట్టుంది దాని కింద. ఇదిగో అదిగో కలెక్ట్ చేసుకున్నాం. ఆనియా ఫోన్ ఆపరేటర్ దగ్గరికి వెళ్ళింది. ఈ సిమ్ అంది, సో అది ఎట్ట మార్చాలి ఏంటి, కస్టమర్ కేర్ని అడిగితేనేమో వాళ్ళు సర్వీస్ సెంటర్కి వెళ్ళమన్నారు. సో వెళ్ళింది. వాళ్ళు రెగ్యులర్గా వచ్చే షాపింగ్ వాళ్ళ ఇంటి పక్కదే. వాడే మన ఆపరేటర్ గాడు. ప్లే ఆపరేటర్ దగ్గరికి వెళ్ళి ఆనియా ఉంది ఆల్రెడీ అక్కడే, చూద్దాం ఏమి చేస్తుందో. అయిపోయింది షాపింగ్ మాల్లో పని. ఇంకా ఆనియా వాళ్ళ ఒక్కళ్ళ ఇంటికి వెళ్ళి అది ఇచ్చేసి మళ్ళీ మనం పని మనం చేసుకోవాలి. జిమ్కి వెళ్తా సాయంత్రం. ప్రజెంట్ ఇంట్లో కూడా ఏం వండుకోవాలా, అందుకని చైనీస్ తినడానికి వెళ్తున్నా. సూప్ ఏదో ఒకటి తాగేసి వస్తా, వర్క్ మధ్యలో ఉన్నా. ఇప్పుడే చైనీస్ దానికి వచ్చాం నేను సుబ్బారెడ్డి. పాపం అనాథ అయ్యాడు కదా, చైనీస్ దాంట్లో ఫ్రైడ్ రైస్ ఇప్పిద్దామని. ఫ్రెండ్స్, ఇదే చైనీస్ కార్నర్, చీపెస్ట్ ఫుడ్ వీళ్ళు అందరూ. ఫ్రెండ్స్ తాగుబోతాడు కావాలి చేస్తున్నాడు ఈడ. పొద్దు పొద్దున్నే.
ఇది నా ఫ్రైడ్ రైస్. ఇంకా సుబ్బారెడ్డిది రాలేదు. సుబ్బారెడ్డిది. ఏంది నువ్వు బీఫ్ ఆర్డర్ చేసావు? ఏ నువ్వేంది బీఫ్ తింటున్నావు? ఏమైంది బీఫ్ ఆర్డర్ చేశాడు? స్పైసీగా చేయమన్నాను. వాళ్ళు స్పైసీగా చేయకుండా వాళ్ళు ఏమి ఇచ్చారు తెలుసా? పండు మిరపకాయల కారం ఇచ్చి చేసుకోరా అన్నారు. పండు మిరపకాయల కారం ఇది ఇచ్చి చేసుకో అన్నారు. ఇదిగోండి, ఇదే స్పైసీ అంట. అటు ఉంటుంది మరి.
టేస్ట్ ఎలా ఉంది చెప్పు తిని.
చూస్తున్నా చూస్తున్నా. పండు మిరపకాయలు కారం ఉంది అన్నట్టు ఉంది. ఎట్లా ఉంటుంది? మీరు స్పైసీ ఉందా లేదా? మీరు స్పైసీ ఉందా లేదా?
నాదే, నాదంత స్పైసీ ఏం లేదు.
బీఫ్ తింటున్నావు నువ్వు.
బాగుందా?
నేను బ్రకోలీ తిన్నా, బీఫ్ కాదు.
అది బీఫ్లో అది కదా అది కూడా.
ఓకే తిని. పోలాండ్లో 10 ఏళ్ళ నుంచి ఉన్నాను. ఒక చేతితో ఫోర్కు, ఇంకో చేతితో స్పూన్ పట్టుకొని తినొచ్చు నాకు ఇప్పుడు దాకా తెలియదు. ఏం తినడం నేర్పిస్తున్నాను నాకు. ఎందుకు ఫోర్కు స్పూన్ రెండు?
అది సర్ప్రైజ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, హెయిర్ డ్రెస్సింగ్కి ముందు, హెయిర్ డ్రెస్సింగ్ తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. ఇక ఏకలు బిగేసిన కోడిలాగా ఉంటానో మామూలుగా మనిషిలాగా ఉంటానో చూద్దాం. అది హెయిర్ డ్రెస్సెస్ వచ్చేసి అజర్బైజాన్ నుంచి అంతా. లాస్ట్ టైం బాగానే చేశారు, ఈసారి అటే చేస్తారు. ఈ బిల్డింగ్లోనే కింద లైట్ ఉందా? లైట్ తిరుగుతుందా? లైట్ తిరుగుతుందంటే హెయిర్ డ్రెస్సర్ అనమాట ఆడు, జెంట్స్. అదే హెయిర్ కటింగ్ షాప్ బార్బర్ పెట్టుకున్నాడుగా వీడే. ఇది హెయిర్ డ్రెస్సింగ్ సెలూన్ వచ్చేసి మనోడే. ఎలా ఉంది వాడు? వాడికి పాలిష్ రాదు, ఇంగ్లీష్ రాదు, నన్ను చంపాడు వాడు. ఏం చేస్తాం, ఎంజాయ్ the process అన్నారు అంతే. అబ్బా కొంచెం డిసప్పాయింట్ అయ్యా. లాస్ట్ టైం బాగానే చేసాడు, ఈసారి నేనే నాదే లేదు మిస్టేక్. వాడికి ఫోటో చూపించుంటే చేసేవాడు, వాడికేం ఫోటో చూపించలే. ఏం చేస్తాం ఇంకా.
ఇక్కడ చూడండి, స్కూల్ పిల్లలకి దాటేటప్పుడు అతను వచ్చి స్టాప్ అనేది పట్టుకొని నిలబడాలి కంపల్సరీగా. కార్లు అన్నీ ఆగాలి ఇక్కడ. వాడు వెళ్ళినా కార్లు కదలకూడదు. వాడు వెళ్ళిపోయాడు, కార్లు అలా వాడు ఎంతసేపు ఉంటే అంతసేపు మనం కదలకూడదు అనమాట. వాడు వెళ్ళిపోయిన తర్వాత మనం కదలాలి. అలా కాకుండా ముందుకు వెళ్ళామనుకో స్కూల్ వాళ్ళు ఫైన్ వేస్తారు డైరెక్ట్గా. నెంబర్ ప్లేటు అక్కడ పంపించి ఆర్టీఓ ఆఫీస్కి మనకి ఫైన్ వేస్తారు అనమాట. సో ఇంకొకటి, ఇక్కడ స్కూళ్ళకి స్కూల్ బస్సులు ఉండవు. అది గవర్నమెంట్ స్కూలు, స్కూల్ బస్సులు ఉండవు. ఆర్టీసీ బస్సు, మన దగ్గర సిటీ బస్సులు ఉంటాయి చూడండి, అవి ఎక్కి వెళ్ళిపోవడమే. ఇల్లు మా ఇంట్లో ఎవరు లేరు, కుక్క కూడా ఒకడే ఉన్నాడు. ఆనందంగా ఉంది. రై కుక్క గోస్ట్ హాచ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంటికి రాంగల్లోనే హెయిర్ డ్రెస్సర్ దగ్గర నుంచి ఆనియా వండుతుంది. ఏం కూరో చెప్పుకోండి చూద్దాం. వాడు చేసినప్పుడు బాగాలేదులే కానీ చూస్తుంటే బాగానే ఉంది. హెయిర్ డ్రెస్
ఓ చాలా బాగుంది.
బాగానే ఉంది కదా, బాగానే ఉంది. ఆనియా ఒక కూర చేసింది, బాగానే కష్టపడింది. ఏం కూర చెప్పండి కామెంట్స్లో. ఏం కూర ఇది చెప్పండి చూద్దాం. ముక్క బాగుంది, మెత్తగా ఉంది. సూపర్ ఉంది. ఏం కూర కామెంట్లో పెడతా, మన ఎవరికి నచ్చదు అది. ఇప్పుడే ఒక సినిమా చూసా, Idli Kottu. Dhanush direction, lead character కూడా ధనుషే. Female lead characters Nithya Menen. ఓవరాల్గా సినిమా బాగుంది. కాకపోతే ఒకటి మాత్రం గట్టిగా రుద్దారు సినిమా మీద. బాగా బలిసినోడు లేనోడిని ఎలాగ ఒప్పుకుంటాడు అనే దాన్ని బాగా రుద్దడానికి ట్రై చేశారు. అది కాకుండా సినిమా అంతా ఓవరాల్గా బాగుంది, నైస్ టు వాచ్. అండ్ అంతే ఈరోజు. నేను సినిమా రివ్యూ ఇవ్వను, మనది డైలీ వ్లాగ్ కాబట్టి ఈరోజు ఏం చేశాను, సినిమా చూశాను, అందుకే రివ్యూ ఇచ్చాను. That's it. వాడు హెయిర్ స్టైల్ చేసినప్పుడు ఏమోలే కానీ స్నానం చేసిన తర్వాత బాగానే ఉంది హెయిర్ స్టైల్. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Good night.